ఇది బిగ్ బాస్ హౌసా లేకపోతే ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ అనిపిస్తుంది.
ఆ రితి చౌదరి ఏడ్చిందంటే, అమ్మాయిలు ఏడ్చారంటే నమ్మొద్దు. వాళ్ళు ఏదో ఒక లాజిక్గా వాళ్ళు అట్రాక్ట్ చేయడానికి అలా ఏడుస్తారు.
మర్యాద మనీష్ కూడా ఏడ్చాడు కదా.
మగాళ్ళు ఏడ్చారంటే ఒక అర్థం ఉంటది, ఒక బాధ ఉంటది.
సో ఇక్కడ చాలా కామనర్స్ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు.
యా
అంటే టీఆర్పీ కోసమో లేకపోతే డ్రామా ఆడుతున్నారో తెలియట్లేదు. కానీ హరిత హరీష్ అనే పర్సన్ అయితే అసలు అలియాస్ గుండు అంకుల్ అని చెప్పాలి.
యా యా
సో ఈయన చాలా ఓవర్ చేస్తున్నారు. ఫుడ్ మానేసి నేను తిన్ను అది తిన్ను అని చెప్పి వంకలు పెట్టుకుంటా చాలా అంటే ఆడవాళ్ళని లైక్ వాళ్ళ వైఫ్ ని నేను కొట్టాను అని బహిరంగంగా చెప్పుకుంటూ చాలా స్టేట్మెంట్స్ అయితే పాస్ చేయడం జరిగింది. శివుడు రాముడితో కూడా పోల్చుకోవడం జరిగింది. సో ఆయన గురించి మీరు ఏం చెప్తారు?
యా అతను కామన్ మ్యాన్ గా అడుగు పెట్టారు. యాక్చువల్గా కామన్ మ్యాన్ అడుగు పెట్టడం వల్ల ప్రజలందరికీ ఇష్టమే. ఎందుకంటే కామన్ మ్యాన్ పైకి రావడం కూడా జనాల్లో కామన్ మ్యాన్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి రావాలి. కానీ ఈ గుండు హరీష్ని చూశాక ఎందుకు ఈ కామన్ మ్యాన్ వచ్చారని జనాల్లో టాక్ బాగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఒక వ్యక్తిని విమర్శించేటప్పుడు ఆలోచించాలి. ఎస్పెషల్లీ గర్ల్స్ని విమర్శించేటప్పుడు ఇలాంటి ఓపెన్ ప్లాట్ఫామ్లో కొంచెం కేర్ఫుల్గా మాట్లాడాలి. మనం బయట సైకోలా ఉన్నామని లైవ్ షోలో సైకోలా ప్రవర్తిస్తే జనాలు ఊరుకోరు. ఏదో అతను తిండి మానేస్తే జాలి కలుగుతుంది అనుకుంటది, కానీ రాక్షసుడు తిండి మానేసినా వాడికి జాలి కలగదు. ఆయన ఒక సైకో కింద తీసేసి ఎలిమినేట్ చేయడానికే జనాలు చూస్తారని నా అభిప్రాయం.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నా రీతు చౌదరి, ఎందుకంటే అందంగా ఉంటుంది.
రీతు చౌదరి. <laughs> ఓకే.
ఓకే,
సో సీజన్ విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు? రీతు చౌదరా?
రీతు చౌదరి అవ్వాలనుకుంటున్నా. సెకండ్ ప్లేస్లో అలేఖ్య రమ్య ఉన్నారు కదా, వైల్డ్ కార్డ్ ద్వారా ఎంటర్ అవుతున్నా. ఆమె ఆల్రెడీ ఆమె డీఫ్రేమ్ అయింది, చాలా మంది ఆమెను ఇరిటేట్ చేశారు. సో ఆమెకి ఈ ద్వారా ఛాన్స్ రావాలని కోరుకుంటున్నా. అమ్మాయి కాబట్టి. వాళ్ళు ఒకేసారి పాపులర్ అయ్యి వెంటనే డౌన్ అయిపోయారు.
ఓకే.
చిట్టి పికెల్స్ సంథింగ్ స్టార్ట్ చేసి అందరూ వాళ్ళని నెగిటివ్ చేసేసారు. ఆమె కూడా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
సో ఎవరు
మాస్క్ మ్యాన్ వ్యాఖ్యలకి మన రీతు చౌదరి ఏడ్చింది కదా ప్రోమోలో, ఎట్లా చూడొచ్చు?
ఎస్, యా, ఆ రితి చౌదరి ఏడ్చిందంటే, అమ్మాయిలు ఏడ్చారంటే నమ్మొద్దు. వాళ్ళు ఏదో ఒక లాజిక్గా వాళ్ళు అట్రాక్ట్ చేయడానికి అలా ఏడుస్తారు. But we have to see, but we have to everyone.
అలా అయితే Manish మర్యాద మనీష్ కూడా ఏడ్చాడు కదా.
మగాళ్ళు ఏడ్చారంటే ఒక అర్థం ఉంటది, ఒక బాధ ఉంటది. అమ్మాయిలు ఏడ్చారంటే ఏదో అట్రాక్ట్ చేయడానికి ఏడుస్తారు.
అస్సలు ఒప్పుకోని దీనికి, అస్సలు ఒప్పుకోని దీనికి.
ఏంటి ఎవరికి?
గుండంకులకి
గుండె అంకుల్కి సపోర్ట్ చేయలేదు, ఎందుకంటే ఆయన సైకోలో మాట్లాడతాడు. నా ఓటు రితు చౌదరికే.
యాక్చువల్ గా హరిత హరీష్ చాలా అబ్యూజింగ్ లాంగ్వేజ్ కూడా యూజ్ చేశాడు.
Yeah yes
dead flower అని, ఆ తర్వాత మనకి ఇమ్ముని Bharani గారిని కావచ్చు, రీతు చౌదరితో కావచ్చు, చాలా అబ్యూజింగ్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నాడు.
yeah
సో ఇది జనాలకి చిచి అనిపిస్తుంది. ఇది బిగ్ బాస్ హౌసా లేకపోతే ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ అనిపిస్తుంది. సో మీరేం చెప్తారు?
yeah of course అది ఎవరికి నచ్చట్లేదు. ఆయన బహుశా హెల్మెట్ కాకపోతే ఇది కూడా ఒక విలన్ అనేవాడు ఉండాలి. విలన్ లేకపోతే ఆ స్టోరీలో కిక్ ఉండదు.
సో అందరూ జనాలు అబ్జర్వ్ చేస్తారు. ఫైనల్ గా ఎవరికి ఓటు వేయాలనేది జనాలు చాలా తెలివైన వాళ్ళు. So they will decide who will get win.
Okay, so Ritu Chowdary tough competition ఇస్తుందా మరి? మీరు విన్ అవ్వాలి అనుకుంటున్నారు?
టఫ్ కాదు, కాకపోతే ఆ గేమ్ ఆడుతున్నాడు, కానీ ఆ గేమ్ నెగిటివ్గా వెళ్తుంది. బట్ అతను అర్థం చేసుకోవాలి. కానీ ఆల్రెడీ నెగిటివ్ అయిపోయాడు. సో ఆ నెగిటివ్ని పాజిటివ్ ఎలా మారుస్తాడు అనేది మనం చూడాలి.
ఓకే,
సుమన్ శెట్టి ఎలా ఆడుతున్నారండి? కొంచెం వైబ్ వచ్చింది.
సుమన్ సెట్ యావరేజ్, కాకపోతే ఏడుస్తున్నాడు, అది నచ్చట్లేదు. ఆఫర్లు రాలేదని వెళ్ళి ఏడవకూడదు, గేమ్ ఆడాలి, ఏడిపించాలి జనాల్ని. అలాగే కంటెస్ట్ని కూడా ఏడిపించుతూ ఎంజాయ్ చేస్తూ జోక్స్ వేస్తూ తిని ముందుకు.
అంటే ఫస్ట్ వీక్ కి ఈ వీక్ చాలా తేడా గమనించాం కదా మనం.
యా, ఆఫ్ కోర్స్
ఎట్లా చెప్పొచ్చు దాని గురించి?
ఈ మధ్యన ఆయనకి ఎవరు సపోర్ట్ చేయట్లేదు. ఫస్ట్ థింగ్ అతను ఓన్గానే కంటెంట్ క్రియేట్ చేసుకొని నడుస్తున్నాడు. బట్ ఏం చేస్తాడని చూడాలి.
సో కెప్టెన్ అయినాక కూడా సంజన ఇంక దొంగతనాలు చేస్తుంది ఇంకా కూడా ఎట్లా?
యా, సంజన కూడా సూపర్గా ఉంటుంది యాక్చువల్గా, <laughs> మంచి యాక్టర్ కూడా. సో
కానీ ఎవరు వద్దన్నా అందరూ ఆమెని కెప్టెన్ అవ్వకూడదు అని చెప్పి అనుకున్నారు. బట్ ఆమె ఫస్ట్ కెప్టెన్ అయ్యి కామనర్స్ కి దుమ్ము లేపేసింది.
యా
సో దీని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
యా కెప్టెన్ అనేవాడు దుమ్ము రేపాలి, లేకపోతే వీక్ అయిపోతాడు. కెప్టెన్ మాట స్ట్రాంగ్ ఉంటేనే కంటెస్ట్ లో కూడా భయం అనేది పుడుతుంది. భయం పుట్టినప్పుడే గేమ్ పవర్ఫుల్ గా వెళ్తుంది, జనాల్లోకి ఒక కిక్ పుడుతుంది. కెప్టెన్ అనేవాడు డల్ గా ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తే వీక్ అయిపోతాడు. కెప్టెన్ వీక్ అయిపోతే గేమే వీక్ అయిపోతుంది.
నాగార్జున గారు మనకి లాస్ట్ ఎపిసోడ్ లో వచ్చి కామనర్స్ కి క్లాస్ పీకారు.
ఓకే,
మనకి ఎవ్రీ టైం నాగార్జున గారు వచ్చి ప్లసెస్ మైనస్ అన్ని చెప్తూ ఉంటారు కదా.
యా,
సో చేంజెస్ రాలేదు వాళ్ళల్లో, అయినా సరే యాజ్ యూజువల్ గా బిహేవ్ చేస్తున్నారు. సో దీనికి మీరేం చెప్తారు?
ఇక్కడ నాగార్జున గారు మోటివేషన్ చేసినంత మాత్రాన వాళ్ళు మారరు. ఎందుకంటే వాళ్ళు ఒక గేమ్ స్ట్రాటజీతో వెళ్తారు, అదే ఫాలో అవుతారు. ఫైనల్గా ఆ స్ట్రాటజీ అనేది ప్రజలకి నచ్చితేనే వాళ్ళు విన్ అవుతారు, లేకపోతే
సో స్ట్రాటజీని అంటే ఇది స్క్రిప్టెడ్ అంటారా?
100% స్క్రిప్ట్ ఉంటుంది. స్క్రిప్ట్ని సమ్ టైమ్స్ అది కన్వర్ట్ అయిపోతుంది, వేరే లాంగ్వేజ్లో కన్వర్ట్ అయిపోయి మన అక్కడ ఓన్ క్రియేట్ అయిపోతుంది. వాళ్ళు ఫస్ట్ స్క్రిప్ట్ ఇవ్వడం, స్క్రిప్ట్ ఇస్తారు. స్క్రిప్ట్ అనేది మాట మాట పెరిగి అది ఆటోమేటిక్గా డైవర్షన్ అయిపోతుంది.